హాయ్ అండి, ఇది అందరికీ తెలిసిన ఫెర్టిలైజర్. ఇంట్లో మిగిలిపోయిన దోశలు, అన్నము, ఇలాగ కొంచెం గుడ్డు, ఇవన్నీ అండి. ఇవన్నీ అందరికీ తెలుసు. ఇలాగ పూలు వస్తూనే ఉంటాయి. తెలిసిన ఫ్రెండ్స్ వస్తానండి, కొంచెం చపాతీలు, దోశలు అలాగా వాళ్ళందరూ తినగా మనం ఇంట్లో తినగా కొంచెం మిగిలిందండి. అయితే అది ఇబ్బంది ఏమి లేదండి. ఇలాగ చపాతీలు ఇవన్నీ ఇలాగ మన మొక్కలకి ఒక పక్కనగా వేసుకోవచ్చండి. ఇట్లాగ ఒక పక్కకి జరిపేసి దీని మీద కొంచెం సాయిల్ కప్పేస్తే చాలన్నమాట. వేసినట్టు కూడా తెలియట్లేదు కదండి. చూస్తున్నారు కదా సాయిల్ కూడా ఎంత లూజుగా ఉంటుందో మా మొక్కల్ది. మీరు నమ్మరుగా, చూడండి ఎన్ని పువ్వులు ఇలాగ మొగ్గలతో. అంతేనండి, ఇలా వేసేసుకుంటా ఇలా కప్పేస్తానమాట. ఇదొక కూడా ఒక ఫెర్టిలైజరేనండి మన మొక్కలకి. ఎక్కడ వేసామన్నా ఇది కూడా కనబడట్లేదు. నచ్చితే ఒక లైక్ చేయండి.